పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా రాసిన పుస్తకము అరవయో అధ్యాయము పద్దెనిమిదో వాక్యము శ్రద్ధగా చదువుకుందాం. ఇక్కడ రాయబడిన మాట చూడండి, ఇకను నీ దేశములో బలత్కారం అనే మాట వినబడదు, నీ సరిహద్దులలో పాడు అను మాట పాడు అను మాట కానీ నాశనం అను మాట కానీ వినబడదు. ఇక్కడ చక్కటి మాట రాయబడింది ఏంటంటే, ఇంకను ఇదివరకు ఇప్పటి వరకు కూడా మీరు ఎక్కడ చూసినా చూడండి, దేశంలో, దేశమే కాదు ప్రపంచమంతటన ఎక్కడ చూసినా అనేకమైనటువంటి దుర్వార్తలు, చెడ్డ వార్తలు, మరణకరమైన వార్తలు, లేకపోతే రకరకాలమైనటువంటి భయంకరమైనటువంటి భయాందోళనకరమైనటువంటి దుర్వార్తలు వింటున్నాం. అమెరికాలో ఒక దేశం అంటే ఒక ప్రాంతం అంతా తగులబడిపోయింది, మీకు తెలుసు. ఏ ప్రాంతం అది? అంతా కాలిపోయింది, కానీ ఒక్క ఇల్లు మాత్రం ఆ ప్రాంతం అంతా కాలిపోయింది, ప్రాంతం అంతా తగులపడిపోయింది, ఒక్క ఇల్లు లేదు, ఒక్క ధనవంతుంది లేదు, ఒక్క శ్రీమంతుంది లేదు, ఓ కోటీశ్వరు అని ఎవరిది అనేది లేదు, అన్నీ కాలిపోయాయి. కానీ ఒక్కరి ఇల్లు మాత్రం మిగిలింది. దానిని బట్టి కానీ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నా మాటను మీరు ఎప్పుడైతే శ్రద్ధగా వింటారో, భయము చేత వింటారో, భక్తి కలిగి దాన్ని అనుసరిస్తారో, మీ జీవితంలో అలాంటి బలత్కారం రాకుండా మీ దేవుడనైన యెహోవాను నేను మిమ్మలను రక్షిస్తాను. వాక్యం నుంచి ఈ మాటలన్నీ మనం చదువుకుంటూ వస్తే చాలా ఆశీర్వాదకరంగా ఈ మాటలు మనకు కనిపిస్తాయి. పదహారో వాక్యం కానీ అక్కడ చదివితే ఎంత చక్కగా ఉంటుందో ఒకసారి చూడండి మీరు. యెహోవానగు నేను నీ రక్షణ నీ రక్షకుడననియు బహు పరాక్రమము కలిగినటువంటి యాకోబు దేవుడగు నీ విమోచకుడనని నీకు తెలియబడునట్లు జనముల పాలు కుడిచి రాజుల యొక్క ఏం తాగుతాడట? దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని వాక్యానికి విధేయత కలిగిన వారు రాజుల యొక్క స్వాస్థ్యమును వారు అనుభవించడానికి ప్రభువే అనుమతి దయచేయునుగాక. పద్దెనిమిదో వాక్యం అంటున్న, ఇకను నీ దేశములో బలత్కారం అన్న మాట వినబడదు. బలత్కారం అనేది ఆదికాండము ఆరో అధ్యాయంలో పదకొండో వాక్యాన్ని ఒకసారి చూడండి. ఆదికాండము ఆరో అధ్యాయము పదకొండవ వాక్యం, భూలోకము
చెడిపోయి ఉండెను.
దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను.
భూలోకము బలాత్కారంతో నిండి ఉండెను.
భూలోకము భూలోకము దేనితో నిండి ఉన్నదటండి? బలత్కారము చేత నిండి ఉన్నదట. మనుషులు చేసేటువంటి ద్రోహ కార్యాలు, మనుషులు చేసే పాపపు కార్యాలు, మనుషులు చేసే పాపపు ఆలోచనలు, పాపపు తలంపులు, పాప ఈచలు, పాపపు కోరికలు, పాపపు మనసు చేత దేవుడు వారి మీద భ్రష్ట మనసును కలుగజేసి అపవాదైన సాతానికి అప్పగిచేస్తాడు. నోవాహు కాలంలో అదే కిందికి అలాగనే వచ్చేస్తే పదమూడో వాక్యం, పన్నెండు పదమూడో వాక్యం వస్తే, నోవాహు కాలంలో అనగా నోవాహు దినాలలో కూడా దేవుని మాట ఒక్కడే నోవా విని భయము కలిగి భక్తి చేత తన కుటుంబము, తన భార్య, తన పిల్లల్ని బహుజాగ్రత్తగా అతడు భద్రంగా భద్రపరుచుకున్నాడు. మిగతా వారందరినీ ఎక్కడ చూసినా విచ్చలవిడిగా వాయి వరస లేకుండా, వారు ఏం చేస్తున్నారో తెలియకుండా వారు ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉన్నారు. ఒకరికొకరు ఎంత విచ్చలవిడిగా బ్రతుకుతున్నారంటే నోవాహు చూడలేక ఎంతో కుమిలిపోయి బాధపడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ మొరడి మూలుగుతూ వచ్చాడు. ఎందుకంటే అక్కడ దేశమంతా బలత్కారం అనే పాపము చేత నింపబడింది. పన్నెండు పదమూడు వాక్యాలు చదవండి ఒకసారి.
దేవుడు అది చెడిపోయి ఉండెను.
ఎట్లుందంటే దే దేవుడు భూలోకం చూసినప్పుడు, మరి భూలోకమును దేవుడు చేసినప్పుడు ఎలాగుండే?
చెడిపోయి ఉండెను.
ఇప్పుడు దేవుడు భూమిని చేసినప్పుడు ఎలాగుండేది? ఏమి కల్మషం లేకుండా ప్రశాంతంగా, నిమ్మలంగా, మంచి క్షేమకరంగా ఉంది. నేనంటాను, చిన్న పిల్లలకు ఏది తెలియదండి, ఏం తెలియదు, దేవునితో సమరూపము వాళ్ళు. పెద్దగా అయిన తర్వాత తల్లిదండ్రులు కానీ ఇతరతరులు కానీ చెబుతున్నటువంటి ఆ మాటల ప్రభావితం ప్రభావితము చేత వాని హృదయంలోనికి వెళ్ళిపోయి వాడు ఏం చేస్తాడంటే క్రోధాన్ని పెంచుకుంటాడు, ఈర్ష్యను పెంచుకుంటాడు, కక్షను ఓ పక్కంగా మూటగట్టుకుంటూ ఉంటాడు. దానిని బట్టి దేవుని కృపకు లేకపోతే దేవుని యొక్క ఆ ప్రణాళికకు నీవు భ్రష్టుడో భ్రష్టుడాని భ్రష్టుదాని అయిపోయి దేవునికి విరోధంగా ఉండడానికి అవకాశం పడుతుంది. మరి పుట్టినప్పుడు ఉందా అంటే లేదు. భూమిని దేవుడు చేసినప్పుడు పాపంతో నిండి ఉందా? లేదు. మరి ఎప్పుడు నిండింది? భూమిని అంతా చేసి దాని మీద వృక్షములను కలుగజేసి, సముద్రమును కలుగజేసి, దాని దాన్ని సముద్రం లోపల జలచరరాశులన్నింటినీ కలుగజేసి, ఇవన్నీ బాగానే ఉన్నాయి. నక్కలను, కుక్కలను, జంతువులను అన్నిటిని చేసి అన్నీ బాగానే ఉన్నాయి. మరి ఎప్పుడు పాపం ప్రారంభమైంది? ఎప్పుడైతే వీటన్నిటి మీద ఒక ఏలుబడి చేయడానికి మానవుడు ఉండాలని దేవుడు ప్రణాళికించి ప్రణాళిక చేసి దేవుడు మనసు కలిగి మట్టిని తీసి మానవుని చేసి నిలబెట్టాడో, నిలబెట్టబడినటువంటి మానవునికి మరొక్క జతగా ఒక మనిషిని చేసి దేవుడు జతపరిచాడు. ఆ జతపరిచినటువంటి మనుషులు ఏదెను తోటలో ఉన్నంత వరకు వారు ఏ పాపము ఎరగకుండా ప్రశాంతంగా బ్రతకగలిగారు. ఎప్పుడైతే ఆ దేవుని మాటలు వారు వింటప్పుడు అపవాదైన సాతానును విని వెంటనే వచ్చి ఇది నిజమా అని చెప్పి వారి మనసును ఎప్పుడైతే ఆ మాయం చేసిందో అప్పటి నుండి లోకంలో పాపము దాపరించింది. భూమిని దేవుడు జడుపు కొట్టాడా? లేకపోతే విషపూరితమైనటువంటి మొక్కల్ని దేవుడు పెట్టాడా భూమి మీద? ఏది విషపూరితమని చెప్పలే, అన్నీ మీరు ఏదైనా చేసుకోవచ్చు అని చెప్పారు. కానీ ఒక విషపూరితమైన మొక్కని అపవాదైన సాతాను ఆ దేవుని యొక్క పరిచర్యలో, దేవుని యొక్క మందిరంలో, దేవుని యొక్క తోటలో నాటి వచ్చేది ఏమీ ప్రయోజనం లేదు, లాభం కూడా రాదు. ఇది ఎవరి నుంచి వస్తుంది? అపవాదైన సాతానును నిన్ను మోసపరిచి మోసంలోని ముంచి దేవుని కృపకు నిన్ను దూరం చేస్తుంది. బలత్కారము చేత నిండుందట. ఆరు పదకొండు అంట ఆదికాండము. భూలోకమంతా ఎట్లుందంటండి? బలత్కారము చేత నింపబడిందంట, పాపము చేత. ఎవరికి వారే, ఎవరి మాట వినేది లేదు, దేవుని మాట అసలే వింటలేరు. దేవుని యొక్క దాసుడైనటువంటి నోవాహు కూడా అయ్యలారా మీ మనసు మార్చుకుంటారా, హృదయం మార్చుకుంటారా, జీవితాలు మార్చుకుంటారా అంటే ఎవడు పట్టించుకుంటలేడు, ఎవడు పట్టించుకుంటలేడండి. నోవాహు దినాలలో కూడా, దేవుని కాలంలో కూడా భూమి అంతా, ఈ భూమిలో ఉన్న సృష్టి అంతా బలత్కారం చేత నింపబడిందండి. ఇస్రాయేల్ ప్రజల్ని కూడా బలత్కారం చేత ఐగుప్తులు బంధించి వారి బానిస పనులు చేపించుకున్నారండి. ఒకవేళ ఈ ఐగుప్తు ఐగుప్తు నుండి ఇస్రాయేల్ విడిపింపబడతారంటే వాళ్ళకి భయమై వారెమ్మటే ఫాలో అయ్యారు వీళ్ళు. వీళ్ళు పోతే మాకెట్లా, మేము సోమరులం అయిపోతామేమో, మేము బలహీనులం అయిపోతామేమో. ఆదికాండం ఆరు పదకొండు చదవండి ఒకసారి.
భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను.
భూలోకము దేవుని సన్నిధిని, అంతవరకు దేవుని సన్నిధి ఎలాగుందంటే భూలోకంలో ప్రశాంతంగా, నెమ్మది, సమాధానము, క్షేమము.
చెడిపోయి ఉండెను.
ఇప్పుడు భూలోకంలో దేవుని సన్నిధి ఎలాగుంది? ఇప్పుడు కూడా నోవాహు దినములు ఉన్నట్టుగానే ఉంది, చెడిపోయింది. ఏ ఏ ఒక్కరు ఏది మంచిది అని చెప్పడానికి ఇప్పుడు వీలు లేదు. ఎవరిని పలకరిస్తే ఏమి మాట్లాడతారో ఏమి జరుగుతుందో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాం. అందుకని ఎవరి పాటికి వారు ఆత్మీయతలో, భక్తిలో, పరిశుద్ధతలో, కుటుంబ ప్రార్థనలో, వాక్య ధ్యానంలో ఎవ్వరికి వారే భద్రపరుచుకొని ప్రభు రాకడ కొరకు బహు జాగ్రత్తగా నోవాహు కుటుంబం ఉన్నట్టు ఉండడానికి ప్రభు కృప దయచేయునుగాక.
చదువు పదకొండు.
భూలోకము బలాత్కారంతో నిండి
భూలోకం ఎలాగ నిండుందట? మళ్ళా చెడిపోయింది, బలాత్కారం.
బలాత్కారం
ఎందుకు చెడిపోయింది, ఎందుకు బలాత్కారం ఉందంటే భూలోకంలో ఉన్న మనుషులే చెడిపోయినారు. అందుకనే యేసయ్య అంటారు, నేను భూలోకంలో మానవుని చేసినందుకు నన్ను నేనే పశ్చాత్తాపడుతున్నాను. మనల్ని చేసినందుకు దేవుడు సిగ్గుపడుతున్నాడు అంటండి. అంటే మన అతిక్రమ క్రియలు, క్రమముగాని క్రియలు దేవుని సన్నిధిలో ఉన్న, అందుకని అంటున్నాడు బలాత్కారము చేత నింపబడిందంట.
భూలోకము బలాత్కారం
భూలోకము బలాత్కారం చేత నింపబడింది. లోకము దేవుని సన్నిధి ఏమైందట?
చెడిపోయి ఉండెను.
మరి భూలోకంలో ఎందుకు చెడిపోయిందంటే భూలోకంలో ఎవరున్నారు? మనుషులు. మనుషుల చేతనే ఏమైపోయింది భూమి అంతా. అందుకనే దేవుడు అంటాడు, ఈ భూమి మీద మనుషులను చేసినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను. దేవుడే పశ్చాత్తాపడుతున్నాడట. ఏం చదవండి ఆరు పదమూడు.
దేవుడు నోవాహుతో
దేవుడు నోవాహుతో
సమస్త శరీరుల మూలముగా
సమస్త శరీరుల మూలముగా
భూమి బలాత్కారంతో నిండి ఉన్నది కనుక
భూమి బలవంతంగా పాపం చేత నిండి ఉన్నది గనుక
నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది.
దేవునికి స్తోత్రం. నా సన్నిధి
నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది
నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది.
ఉన్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనం
ఇదిగో భూమిని అంతా ఏ నాశనం చేయదు. బలాత్కారం చేత నింపబడిన ఈ భూమి నుండి దేవుడు విడుదల కలగజేశాడు నోవాహు చేత, నోవాహు కుటుంబం చేత. మరి నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోలేవా? నీ కుటుంబం చేత, నీ చేత నీ కుటుంబాన్ని రక్షించుకోలేవా? ఎందుకంటే కాలంలో మంచిగా లేవు, దినాలు మంచిగా లేవు, సమయం మనది కాదో అవునో మనకే తెలియదు. ఈ భయంకరమైన పరిస్థితులలో నోవాహు బహు జాగ్రత్తగా తనను తన కుటుంబాన్ని కాపాడుకున్నాడు. దేవుడు అంటున్నాడు, ఏం చేస్తాడట వీళ్ళందరూ నేను పదమూడో వాక్యం,
సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారంతో నిండి
భూమి బలాత్కారం చేత నిండి ఉన్నది,
కనుక నా సన్నిధిని వారి అంతము
నా సన్నిధి వారి అంతము వచ్చి ఉన్నది.
వచ్చి ఉన్నది. ఇదిగో
నా సన్నిధి వారి అంతము, అంతమంటే వారందరూ చనిపోయే సమయము ఆసన్నమైనది.
ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును.
ఇదిగో దేంతో నాశనం చేస్తాడటండి?
భూమితో కూడా.
భూమి వాళ్ళని బట్టి భూమి కూడా నాశనం అవుతుంది, వారు కూడా భూమిలో నాశనం అయిపోతున్నారు. కానీ నోవాహు నోవాహు కుటుంబం మాత్రము సురక్షితంగా రక్షింపబడ్డారు.
అంటే దీని విషయం మనకేమర్థమవుతుంది? నోవాహు నోవాహు కుటుంబము దేవుని సన్నిధిలో నిర్దోషులుగా, ఏ దోషము లేని వారిగా వారి ఆత్మీయతను, పరిశుద్ధతను, ప్రార్థన జీవితాన్ని వ్యక్తిగతంగా కానీ, లేకపోతే ప్రజలు ఉన్నప్పుడు కానీ, ప్రజలు వెనుకున్నప్పుడు కానీ వారి ఆత్మీయ జీవితాన్ని వారు బహు జాగ్రత్తగా కాపాడుకొని ప్రభుకు భయపడి బతుకుతున్నారు. ఇక్కడ ఉన్న దేవునికి భయపడి బ్రతుకువాడు భూమిని స్వతంత్రించుకుంటాడు. దేవుడు అంటున్నాడు, భూమితో పాటు ప్రజలను నేను నాశనం చేస్తానంటాడు. నాశనం అయ్యారా లేరా? జలప్రలయం రానే వచ్చేసింది. ఏమండి, జలప్రలయం రానే వచ్చేసింది. ప్రజలందరూ కుప్పలు తెప్పలుగా కొట్టుకొని పోయారు. అప్పటిదాకా దేవుడు వారికి ఎంత సమయం ఇచ్చాడో తెలుసా? ఆ సమయంలో నోవాహు ఆర్డర్ ఇచ్చాడు. నోవాహు వెళ్ళి ఆ ప్రజలకు చెప్పయ్యా అంటే, ఆ ప్రజలకు చెప్పడానికి నోవా వెళ్తే నోవాహును చూసి ఆ ప్రజలు ఎగతాళి చేస్తున్నారు. ఇప్పుడు పరలోకంలో నీకు స్వా స్వాస్థ్యం ఉంది, స్థానం ఉంది, కానీ ఈ లోకంలో నీకు ఉండదు చెప్పాడు. వద్దయ్యా ఇలాగ చేయకని నోవాహు చెప్తే నోవాహును ఎగతాళి చేశారు. వాళ్ళు తింటున్నారు, తాగుతున్నారు, పెళ్ళిళ్ళు, పేరెంటాలు, వాళ్ళు జలసాలు, వాళ్ళు దేని కొరకు పోయారట? ఎంజాయ్ కొరకు. నోవాహు దినాలలో కూడా ప్రజలు అలాగనే బొత్తిగా చెడిపోయి ఉన్నారట, చెడిపోయి ఉన్నారట. బలాత్కారం చేత నింపబడి ఉన్నారట, పాపం చేత నింపబడి ఉన్నారట. ప్రభు తన దూత అయినటువంటి నోవాహును పంపించి చెప్తే కూడా వారు ఎంత మాత్రం వినలేరు బిడ్డలారా. దేవుని మాట వింటలేరు, వాక్యాన్ని వింటలేరు. బలాత్కారం చేత నింపబడి వారి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. అయితే ఐగుప్తులో కూడా ప్రజల్ని బలాత్కారం చేత ఐగుప్తులో ఉన్నటువంటి రాజు, అక్కడ ఉన్నటువంటి సైనికులు వారితో బలాత్కారం చేత పని చేయించుకుని ఉన్నారు. ఆ తర్వాత వారందరూ మొరపెడితే ఇరవై ఆరో అధ్యాయం యెషయా పుస్తకం ఒకటో వాక్యంలో ఎలాగ వాళ్ళకు విడుదల వచ్చిందో ఒకసారి చూడండి. ఆ దినమున యూదా దేశంలో
దేశములో జనులు ఈ కీర్తన పాడుదురు.
జనులు ఈ కీర్తనలు పాడతారట.
బలమైన పట్టణం ఒకటి బలమైన
ఏ పట్టణం అటండి? రాజు పరిపాలన చేయగలిగినటువంటి బలమైన పట్టణం మనకు ఒకటి ఉన్నది.
రక్షణను దానికి ప్రాకారములుగాను
రక్షణను దానికి ప్రాకారములుగాను బురుజులుగాను ఆయన నియమించి ఉన్నాడు.
బురుజులుగాను ఆయన నియమించి ఉన్నాడు.
సత్యమును ఆచరించు
నీతిగల జనము ప్రవేశించినట్లు
నీతి కలిగిన జనము ప్రవేశించున్నట్లు ద్వారములను తీయుడి.
ద్వారములను తీయుడి. ఎవని మనసు
ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి కలిగిన వానిగా కాపాడుదువు.
కాపాడు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు విశ్వాసముంచి ఉన్నాడు.
ఏలయనగా అతడు నీ అందు విశ్వాసముంచి ఉన్నాడు. ఇరవై ఆరో వాక్యం మొదటి వాక్యం చూడండి. ఆ దినములో యూదా దేశములోను జనులు ఈ కీర్తనలు పాడుదురు. ఆ దినమున యూదా దేశములో జనులు ఈ కీర్తనలు పాడుచు ఆ పాడుదురు.
యూదా జనులు ఈ పాడుదురు. బలమైన పట్టణం ఒకటి
బలమైన పట్టణము ఒకటి మనకున్నది.
మనకున్నది, రక్షణను
అంటే అక్కడ ఎవరున్నారు?
ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఉన్నారు. దేవుని మందిరంలో దేవుడు ఉన్నాడు. ఏ మందిరంలో? పరిశుద్ధమైన ఆయన ఆలయంలో ఆయన ఉన్నాడు కనుక ఆ పట్టణం ఎలాగుందట? బలమైన పట్టణముగా ఉందంట. అంటే దేవుడు ఎవరంటే బలం కలిగినటువంటి దేవుడు. ఆ బలము కలిగిన దేవుడు సంచరిస్తున్న ప్రాంతమంతా ఎలాగుందంటే తన ప్రభావము చేత నింపబడింది, తన మహిమ చేత నింపబడింది, తన శక్తి చేత నింపబడింది, తన ప్రభావము చేత నింపబడింది. సైన్యములకు అధిపతి అయిన యెహోవా ఆయన మహిమ ఎంత ప్రభావం బలం కలిగిందో ఒకసారి చూడండి. ఆ దినమున యూదా దేశములో జనులు ఆ ఈ కీర్తన ఎక్కడ పాడుతున్నారట?
ఈ కీర్తన పాడుదురు.
యూదా దేశంలో జనులందరూ కలిసి సంతోషకరమైన పాటలు పాడుతూ ఉన్నారట. ఏ పాటలు చూడండి కింద
బలమైన పట్టణం ఒకటి మనకున్నది, రక్షణను దానికి ప్రాకారములుగాను
ఉన్నది, రక్షణను దానికి ప్రాకారంగా. రక్షణ ఎలాగుందంటే దానికి, అంటే మన ఇల్లు కట్టుకుంటే చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఎలాగుంటుందో రక్షణ అనేది దానికి అలాగ ప్రాకారంగా.
ప్రాకారము
రక్షణ అంటే ఏంటిది? కాపుదల, ఇది భద్రత, క్షేమము. ఆ దేవుని యొక్క ప్రజలైనటువంటి యూదా జనాంగము, యూదా ప్రజలు అలా ఏం చేస్తున్నారట చూడండి.
కీర్తనలు పాడు.
యూదా దేశంలోని జనులు ఈ కీర్తనలు పాడుదురు. బలమైనటువంటి పట్టణం ఒకటి మనకున్నది, రక్షణ దానికి ప్రాకారములుగాను బురుజులుగాను ఆయన నియమించి ఉన్నాడు. సత్యమును ఆచరించు, సత్యమును ఆచరించు నీతిగల నీతిగల జనము ప్రవేశించున్నట్లు.
నీతిగల జనము ప్రవేశించినట్లు జనము ప్రవేశించినట్లు ద్వారములను తీయుడి
ద్వారములను, ద్వారాలు ఏం చేయాలంటే ఇప్పుడు తెరవబడ.
తీయుడి.
ఆ ద్వారం తెరవబడ్డప్పుడు ఏం ప్రవేశించాలంటే అందులోకి నీతి, ఇంకోటి ఏది? సత్యము. ఈ సత్యము నీతి ఒకదానికొకటి ఏమున్నాడట? కృపా సత్యములు ఒకదానికొకటి ఏం చేస్తాయట? కలుసుకుంటాయట. ఇక్కడ ఉంది సత్యము, సత్యమును ఆచరించుచు నీతిగల జనము ప్రవేశించినట్లు ద్వారాల్ని తీయండి. ఈ ద్వారం తీస్తే ఎవరు పోతారట? అందులో సత్యమును అనుసరించి వారు, నీతి కలిగిన ప్రజలు ప్రవేశించడానికి దేవుడు పరలోకంలో ద్వారం తెరుస్తాడండి. మరి ఆ ప్రభు చెబుతున్నాడు, మీ కొరకు ద్వారాలు తెరవబడి ఉన్న సత్యమును ఆచరించుచు నీతి కలిగిన జనము ప్రవేశించున్నట్లు.
ద్వారములను తీయుడి. ఇంకా అంటుడు, ఎవని మనస్సు ఎవరి మీద ఆనుకోవాలి? మనసు ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వాణ్ణి దేవుడు ఏం చేస్తాడట? నీకు నెమ్మది, ప్రశాంతత, ఆరోగ్యము, ఆయుష్, క్షేమము, సమాధానము అన్నీ దేవుడి ద్వారానే మనకు అనుగ్రహించబడతాయి. మనము ముందు దేవుని మీద ఆనుకోవాలి. ఏదైనా దేవుని మీదనే పెట్టాలి. ప్రభువా ఇది నువ్వు చూసుకో, ప్రభువా ఇది నువ్వు చెయ్యి, ప్రభువా నాకు ఆరోగ్యం బాగాలేదు ఇది నీకు అప్పగిస్తున్నాను, ప్రభువా నా ప్రయాణం నీకు అప్పగిస్తున్నాను, ప్రభువా నేను ఉద్యోగంకి వెళ్తున్నాను మరలా క్షేమంగా వచ్చేయడానికి కృప దయచేయి. ఆకాశ పక్షులు అలాగనే ఉదయం లేవగానే ఆ ప్రభుకు మొరపెడతాయట, కిచకిచ కిచకిచ అని. ఆ కిచకిచ ఏంటంటే స్తుతి స్తోత్రం స్తోత్రం స్తుతి స్తోత్రం, నేను వెళ్తున్నాను, ఏ వేటగాని ఊరిలో పడకుండా నన్ను క్షేమంగా మరలా ఈ గృహానికి చేర్చు, ఈ గూడుకు చేర్చు అయ్యా అని ప్రార్థన చేసుకొని ఎగిరిపోతాయట. మన మనసు దేవునితోనే ఉండాలి. అందుకనే దైవజనుడైనటువంటి ఏలియా అక్కడ గేయాజీ ఇక్కడ అంటాడు, పారిపోతూ ఉంటే అరకుని యొక్క మనసు ఎంత కలిసి ఉన్నాయో చూడండి. ఈ రెండు మనసులు దేవునికి అంకితమై ఉన్నాయి, ఆనుకొని ఉన్నాయి, అటాచ్మెంట్ అయి ఉన్నాయి. ఇక్కడ దైవజనుడు ప్రార్థన చేస్తూ ఉంటాడు, గేయాజీ పరిగెత్తుకొని ఉరికాడు. అసలు ఏమి కారణం లేని ముచ్చట అండి, కారణం లేని ముచ్చట. ఆ నయమాన్ అక్కడ ఆగిపోయాడు. అయ్యా సైనికుడు ఆ పరిగెత్తుకొని వస్తున్నాడు, సేవకుడు పంపించినట్టుంది, అవసరం ఏముందో అని అన్నిటినీ అన్నిటినీ మూటగట్టి పంపిస్తుంటే తీసుకొచ్చి శుభ్రంగా పక్కన పడేసి మళ్ళీ వచ్చి శుభ్రంగా గనవ దగ్గర ఉన్నాడు. దైవజనుడు అంటున్నాడు, గేయాజీ, అయ్యగారు ప్రైజ్ లాడండి, ఎక్కడ పోయావురా ఇంత దాకా? భలే ఉన్నారు ఏంది అయ్యగారు, నువ్వే లోపల ఉన్నావు, డోర్ వేసుకున్నావు, నేను డోర్ కన్నా నిలబడ్డా. కాదు బిడ్డ, నువ్వు ఎక్కడికో పరిగెత్తినావు కదా. సోత్రం సోత్రం అనుకుంటూ ఉన్నాడు, నేను నయమాని కాడికి పోయి మూట తెచ్చుకున్న సంగతి వీనికేం తెలుసు? నీ మనస్సు ఎక్కడ ఉన్నదన్న సంగతి ఒక ఆత్మీయతలో నువ్వు ఎరగకపోతే, తెలుసుకోకపోతే నీ గమ్యము వేస్ట్. అలాగనే మన మనస్సు కూడానట దేవుని మీద ఆనుకోవాలన్నట. ఆ మనస్సు ఆనుకున్నదా లేదా అనేది దేవుడు నీకు ప్రత్యుత్తరం ఇస్తాడు. యొక్క కుమారుడైనటువంటి యోనాతాను, బద్ధశత్రువు అయినటువంటి దావీదు, ఇద్దరి హృదయాలు మనసు ఏమైనాయండి? మన మనసు ఎవరి మీద ఆనుకోవాలంట? మన మనసు ఎవరి మీద ఆనుకోవాలంట?
దేవుని మీద ఆనుకుంటే అప్పుడు ఆయన మనల్ని ఏం చేస్తాడు? నెమ్మదిని మన జీవితంలో కలుగుతుంది. అదే నీ దైనందిన శేషించబడినటువంటి నీ జీవితం దేవుని మీద ఆనుకొని ఉంటే దేవుడు నీకు ప్రశాంతత కలుగజేస్తాడు, నెమ్మదిని దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని మనసు నీ మీద ఆనుకొనును, వాని పూర్ణ శాంతి కలిగిన వానిగా కాపాడదు. ఏలయనగా అతడు నీ అందు విశ్వాసం ఉంచినాడు గనక ఏముంటాడట? పూర్ణ శాంతి, శాంతి, శాంతి. కొంచెం కొంచెం శాంతి కాదు, పూర్ణ శాంతి కలిగిన వానిగా దేవుడు చేస్తాడట. అతడు నీ అందు ఆ దేవుని అందు మనం విశ్వాసం ఉంచాలి.
విశ్వాసం.
అరవై అధ్యాయం పద్దెనిమిదో వాక్యం, ఇంకనూ నీ దేశంలో బలాత్కారం అనే మాట వినబడదు, నీ సరిహద్దులలో.
నీ సరిహద్దులలో పాడు అను మాట గాని.
సరిహద్దు అంటే తెలుసు కదండి, కుమారి సరిహద్దురాలను నువ్వు నాటించుకుంటాడు యిర్మీయాలో. పరలోకములో దేవుని సింహాసనం దగ్గర నీకు స్థానము, దేవునితో నీవు ఉంటావు, దేవునితో యుగ యుగాలు తరతరాలు ఆనందమే పరమానందము. దేనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచున్నాడు కనుక అతన్ని నువ్వేం చేస్తావట? ఏ కీడు మోసం అపాయం రాకుండా ఆయన చుట్టూ ప్రాకారం వేసి అతన్ని నువ్వు కాపాడుతావు. రక్షణ ప్రాకారం, రక్షణ నీకంటూ ఒక కాపుదల అనేది ప్రాకారం లాంటిది. నువ్వెక్కడికి వెళ్ళినా దేవుడు నీకు ఒక ప్రొటెక్షన్ ఇస్తాడు, ఒక కాపుదలని ఇస్తాడు, ఒక భద్రతనిస్తాడు. దేవుని బిడ్డవు, దూతలను ఆజ్ఞాపిస్తాడు, నా కొడుకు వెళ్తున్నాడు వెళ్ళు, నా బిడ్డ వెళ్తుంది వెళ్ళు. ప్రతి క్షణం దేవుని యొక్క కాపుదల మనకు, మన కుటుంబాలకు, ఆత్మీయ జీవితాలకు ప్రభు అనుగ్రహించునుగాక. మరి దేవుని కాపుదలలో ఉన్న మనము మనల్ని ఏం చేయాలంటే మన మనస్సును కూడా కంట్రోల్ ఉంచుకోవాలి. మనసులో ఉన్న మనసు, మనిషిలో ఉన్న మనస్సును కూడా, మనిషిని కూడా కంట్రోల్ చేసుకోవాలి. ఇంకా నీ మీదకి ఏది రాదు. దేవుని రక్షణను నువ్వు కాపాడుతున్నట్టు, ఆ రక్షణ కలిగిన దేవుడు నిన్ను కాపాడుతున్నట్టు.